కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు గడిచినా జగన్ హయాంలో అక్రమాలపై చర్యలు తీసుకోవట్లేదన్నారు బీజేపీ ఎమ్మెల్యే Sujana Chowdary. అమరావతి రైతుల సమస్య, రిషికొండ ప్యాలెస్ సహా ఏ అంశంలోనూ అడుగు ముందు పడట్లేదన్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే Sujana Chowdary కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతి రైతుల సమస్యలు పరిష్కారం కావట్లేదన్నారు. రిషికొండ ప్యాలెస్పై ఎలాంటి చర్యలు లేవని, దీనిపై స్పీకర్కు లేఖ రాశానని అన్నారు. గత ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడి సస్పెండ్ అయిన ఉద్యోగి సాయి ప్రసాద్ను విధుల్లోకి తీసుకున్నారని, ఇప్పటికైనా ఎన్నికల విధులకు సాయి ప్రసాద్ను దూరంగా ఉంచాలన్నారు Sujana Chowdary.
అమరావతి రైతుల ఆర్తనాదాలు ఐదు సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదిహేను నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. మనం ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు దాటిపోయింది. నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నిర్మితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? ఈ అక్రమాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టున్నది? ఇతన్ని ఎప్పుడైనా ఎన్నికల విధులకు దూరంగా పెడతారా లేదా? రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. ఇరవై ఆరు వేల రూపాయల స్క్వేర్ ఫీట్ అన్నారు, ముప్పై వేలు అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి మూడు పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని, ఎందుకంటే మనం వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు.